హలో గాయ్స్, ఈరోజు అయితే మాకందరికీ ప్రాజెక్ట్ వైవా అయితే ఉన్నింది. ఈ ఎగ్జామ్స్కి వైవాకి చదివి చదివి బుర్ర హీట్ ఎక్కిపోయింది. అందుకే క్యాంటీన్కి వెళ్ళి స్ట్రాంగ్గా ఒక టీ అయితే తాగేసినాం. ఇక మనం టీతో ఆగే టైప్ అస్సలు కాదు, మరీ వెళ్ళి సమోసా అయితే తెచ్చుకున్నాం. స్పాన్సర్ అయితే మా శ్రావణినే ఫ్రెండ్స్. ఏ మాట కా మాట కానీ మా ఫ్రెండ్ ఉన్నంత వరకు మాకైతే బాధనే లేదు. ఇక మా వాళ్ళందరూ అయితే ఈ వైవా కోసం తెగ టెన్షన్ పడిపోయి అసలు ఏం మాట్లాడుతున్నారో అర్థం కావట్లేదు. వీళ్ళ హడావిడి మీరే చూసేయండి ఫ్రెండ్స్ ఎలా ఉన్నారో. మా వాళ్ళైతే ఈ ప్రాజెక్ట్ కోసం అనేసి ఈ చూయింగ్ గమ్స్, ఇంకా ఇక్కడ కనిపిస్తున్న సిరప్స్, ఇంకా మేం చేసింది ఏంటంటే ఈ ప్యాచెస్ ఫ్రెండ్స్. మీకైతే ఏం కావాలన్నా చెప్పేసేయండి, మీరు కూడా పట్టుకెళ్ళిపోవచ్చు హ్యాపీగా. మీరేం టెన్షన్ పడకండి ఫ్రెండ్స్, ఇవన్నీ మంచి మంచి నిపుణుల పర్యవేక్షణలో మాత్రమే జరిగినాయి. ఇదిగో ఇలాంటి పెద్ద పెద్ద వాళ్ళందరూ ఉన్నారు ఫ్రెండ్స్. అయితే ఈ బ్యాచ్కి అయితే వైవా కంప్లీట్ అయిపోయింది. ఇక బయటకు వచ్చినప్పటి నుంచి ఏమడిగారు ఏమడిగారు అని పాపం వాళ్ళని అయితే తల తినేస్తున్నారు. మీ ఫ్రెండ్స్ కూడా ఇంతేనా ఫ్రెండ్స్? ఈ రోజు అయితే మా శిరీష మేడం నిజంగా ఒక దేవతలాగా ఉన్నారు.